ఈ బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 10లోని ఇక్కడ బోనాలు జరుగుతున్నాయి. ప్రస్తుతం ఇక్కడ మనతో పాటు పోతురాజుగా రెడీ అవుతున్న సురేష్ potharaju ఉన్నారు. ఆయనతో ఒకసారి మాట్లాడదాం. అసలు potharaju అంటే ఏంది, వాళ్ళు ఏ విధంగా అమ్మవారికి సేవలు చేస్తుంటారు, అసలు పోతురాజుగా వేషం వేసుకోవాలంటే వాళ్ళు ఏ విధంగా డెడికేషన్ ఉంటుంది, వాళ్ళు అసలు ఇంతకు పోతురాజుగా చేసిన తర్వాత వాళ్ళ నియమాలు ఏంటి, వాళ్ళు పోతురాజుకు ఎంతసేపు టైం స్పెండ్ చేసి ఇదంతా బోనాలకు సంబంధించి మన జరిగే ఈ ఆషాఢ మాసం శ్రావణ మాసంలో జరిగే 2 నెలల బోనాల గురించి అని చెప్పేసి వాళ్ళు ఏ విధంగా తయారై ఉంటారని చెప్పేసి ఇప్పుడు తనని అడిగి తెలుసుకుందాం. మన ముందైతే ప్రస్తుతం తను రెడీ అవుతున్నట్టు మనకు ప్రత్యక్షంగా ఉంది. ఒకసారి మాట్లాడదాము లైవ్లో. అన్న నమస్తే అన్న. potharaju అంటే మీరు చాలా డెడికేషన్ తోటి చేస్తారు కదా, అసలు ఇంతకు ఏమేమి చేస్తుంటారు అసలు?
ఒకటి potharaju అంటే ఒకటి ఏముంటుందంటే, potharaju అంటే అసలు చాలామందికి ఏంటంటే ఫస్ట్ ఏముందంటే ఎటకారం అనమాట. potharaju అంటే ఎటకారం అయిపోయింది అనమాట. ఏమైందంటే ఎవరైనా పసుపు రుద్దుకోవచ్చు, ఎవరైనా దుమ్ముకోవచ్చు అన్నట్టు ఒక అపోహ ఉందన్నమాట. అది చాలా తప్పు. అది స్వచ్ఛంగా ఇది బండారు అనమాట. నేను రుద్దుకునేది బండారు. ఇది అమ్మవారి బండాలు ఉంటాం కాబట్టి ఒక అక్కకు ఒక తమ్ముడు అమ్మవారు బయటికి వెళ్ళి వస్తుంటే ఆ అమ్మవారికి స్వాగతానికి తమ్ముడు ఎట్లా వస్తాడో ఆ విధంగా మేము తయారవుతాం కాబట్టి దాన్ని potharaju అంటారు. ఏదో పండ్లు పెట్టుకున్నామా, విగ్గులు పెట్టుకున్నామా, కళ్ళు పెట్టుకున్నామా, దయ్యాలేసాలు వేసినామా, అది రూపం కాదు. పచ్చని బండారు, పచ్చని పసుపు బండారు, కుంకుమ ఇవన్నీ కలిపి పెట్టుకుంటేనే అది శివగణాది అవుతాడు. పచ్చని బండారులు ఉంటేనే అమ్మవారికి తమ్ముడు అవుతాడు.
అన్న ఈ potharaju వేషం వేస్తారు కదా, గత ఎన్ని సంవత్సరాలుగా మీరు వేస్తున్నారు అన్న దీన్ని?
నేను గత ఈ సంవత్సరం అయితే 19 సంవత్సరాలు నేను ఏవటి 19 సంవత్సరాలు.
ఎన్ని సంవత్సరాలు? 19 సంవత్సరాలు. హైదరాబాద్ బోనాలు మొత్తం మీరే వేస్తుంటారు కదా,
ఇది నా ఊరు, ఇది ఉదయనగర్ నా ఊరు. మా ఊర్లో అమ్మవారికి నేనే ఒక్కనే పోతురాజుని.
హైదరాబాద్ మొత్తం మీరే వేస్తున్నట్టు కనిపిస్తుంది. 18 సంవత్సరాలు అంటే మామూలు మాట కాదు.
మన
హైదరాబాద్లో మెయిన్గా ఎక్కడెక్కడ చేసిరన్న మీరు?
అసెంబ్లీలో చేస్తా, నర్సరీలో చేస్తా, గవర్నమెంట్ నర్సరీలో చేస్తా. ఇంకొకటి బజార్ఘాట్లో ఉన్న బంగారు ముత్యాలమ్మకి వేస్తా, కట్టమైసమ్మకి వేస్తా, ఇంకోటి కార్వాన్లు వేస్తా, గోల్కొండ కూడా వేస్తా. నేను ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో కూడా నాకు కార్డు ఉన్నది. ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి నుంచి potharaju నేను. గోల్కొండ కిలకు ఎండోమెంట్ potharaju.
అంటే ఇప్పుడు పోతురాజుగా మీరు వేషం వేయాలంటే అసలు నియమాలు ఎలాంటివి పాటించాలి, అమ్మవారికి ఎంత నియమ నిష్ఠతోటి ఉండాలి?
అన్న నియమాలంటే చూడు, మన తెలంగాణ కాబట్టి అందరికీ తిని తాగే కులం అనమాట. ఇది తిని తాగే కులం. తెలంగాణ అంటే తిని తాగే కులం ఇది. అందరూ ఏమంటారు అంటే కడుపు నిండా తాగాలి, మంచిగా తినాలి, కడుపు నిండా పోవాలి. కాబట్టి అటువంటివి కాకుండా ఒక్క నియమ నిష్టములు ఉంటాయి. ఏముంటాయి అంటే potharaju చేస్తున్నాడు అంటే అమ్మ నాయన మనకు ఆశీర్వాదం ఉండాలి, తర్వాత గురువు ఆశీర్వాదం ఉండాలి, దాని తర్వాత అనేది గ్రామ ఆశీర్వాదం కూడా ఉండాలి. ఇవన్నీ లేకపోతే ఆయన potharaju కాడు, ఆయన చేసినా కూడా సక్సెస్ కాడు.
ఇప్పుడు మీరు అమ్మవారికి potharaju వేషం ఉండి ఒక తమ్మునిలాగా ముందుకు తీసుకెళ్తుంటారు కదా, మీకు ఏ విధంగా అనిపిస్తుంటుంది? అంటే అమ్మవారు మిమ్మల్ని తీసుకెళ్తున్నట్టు ఈ విధంగా ఏమైనా అనిపిస్తుందా? ఈ బండారి మొత్తం పెట్టుకున్న తర్వాత మీరు ఏ విధంగా ఫీల్ అవుతుంటారు?
బండారు ఒక్కసారి తగిలిందనుకో, ఇది ఈ శరీరానికి బండారు తగిలిందంటే అమ్మకు తమ్ముడు అయినట్టే. ఆ గర్వం ఆ రూపం నేను చెప్తే నీకు అర్థం కూడా కాదు. అది మా ఆనందం.
ఓకే,
అది ఆనందం ఎంత వస్తుంది, ఏమొస్తుంది, ఎంత వస్తుంది నీకంటే నేను అది ఒక కేజీ లెక్క కాదు, పావు కిలో లెక్కలు కాదు నీకు చెప్పాలంటే. నేను అది నా ఆనందం అనమాట. నా సంబరం నాకే ఉంటుంది, నా పండుగ నాకే ఉంటుంది. అది ఒక అమ్మకు తమ్ముళ్ళలాగా పోతుందంటే ఆనందం చిన్న ఎంత చిన్నదా పెద్దదా ఎంత అంటే దాని కొలతలు లేవు, బరువు నేను ఇయ్యలేను, అంత ఆనందం నాకు.
ఇంకేమేం చేస్తుంటారు మీరు పోతురాజులలో? ఇంకా పోతురాజుకు ఉంటాయి కదా స్పెషాలిటీస్, ఇంకేమేమి ఉంటాయి?
స్పెషాలిటీ ఏం లేదన్న, న్యాచురల్గా అమ్మవారికి మనం ఏం చేస్తామంటే అలంకరణ చేస్తాం. పసుపు కుంకుమతోటి అలంకరణ చేస్తాం మనం. పసుపు కుంకుమ అంటే మాంగళ్యానికి ప్రతీక అన్నమాట. కానీ దయచేసి మన జంట నగరంలో ఉన్న పోతురాళ్ళకు కానీ ప్రతి ఒక్కరికి నా విన్నపం ఏమైందంటే దయ్యాల వేషాలు వేయకండి. దయచేసి దయ్యాల వేషాలు వేయొద్దు. మనం potharaju దయ్యం కాదు, ఒక అమ్మకు తమ్ముడు అనమాట.
potharaju చరిత్ర అంటే ఏంటి మొత్తం చెప్పండి.
potharaju చరిత్ర ఏంటంటే గ్రామానికి పెద్ద దిక్కు ఎవరంటే అందరికన్నా అక్క చెల్లెళ్ళ పెద్ద ఆమె ఎవరంటే ఎల్లమ్మ అనమాట. అందరికన్నా పెద్ద ఆమె ఎల్లమ్మ. ఆమెకు ప్రీతిగా ఇష్టమైన తమ్ముడు ఎవరంటే కొమరెల్లి మల్లన్న. ఆమెకు కళ్యాణం ఉంది, ఈయనకు కళ్యాణం ఉన్నది. ఇద్దరికి మంగళసూత్ర కళ్యాణాలు ఉంటాయి. మైసాము ఉన్నది, నల్లగా ఉందని శివుడు తీసుకుపోయి అడవిలో పడేసిండు అనమాట. ఆ అడవిలో పడిచిన కారణంగా దాంట్లో ఒకటి ఏమున్నదంటే శివుడు ఏమన్నాడంటే నాకు నల్లగా పుట్టింది, నాకు మంచిగా లేదని పడేసిపోయిండు. ఆమె పెరుగుతా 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 ఏమైందంటే స్నానానికి పోతుంది, నదికి స్నానానికి పోతుంది అనమాట. ఆ స్నానానికి పోయిన టైంలో ఏమవుతుందంటే ఒక సాకలి వృత్తి ఉన్న మనిషి ఆమె మీద కన్నేస్తాడనమాట. వేసి ఏమంటాడంటే, అబ్బాయి పిల్ల నల్లగున్నా మంచిగున్నది ముద్దుగున్నది అని చెప్పి ఏదో దళిద్రమైన కోరికతో పోతాడు. పోయి చేయి పట్టుకున్నప్పుడు ఏమంటాడంటే నాకు ఎవరు తోడుగా లేదు కదా, నా తమ్ముడు ఉండాలని పోతలింగాన్ని తయారు చేసి పెట్టుకుంటుంది అనమాట. తమ్ముడా పోతలింగ, ఈడెవడో నాకు తెలియదు, నన్ను ఇట్లా పట్టిన బిడ్డ అన్నాడు. ఆయన ఎవరు ఏం చేస్తాడు, గొర్రెల కాపరి. ఆయన గొర్రెలు కాపరి అనమాట. ఆయన అక్కకు కాపలా ఉంటాడు, గొర్రెల కాపరి చేస్తాడు అనమాట. ఆయన వచ్చి ఏం చేస్తాడంటే మా అక్కని ఇట్లా చిరబడతావురా అని చెప్పి వాని గొంతు పట్టి గావు పడతాడు. దానికి హైదరాబాద్లో ఏంటంటే గావు అనేది ఒక కార్యక్రమం అనమాట. మనిషి రక్తం గావు పడతాడు అనమాట. ఆ గావు పట్టినప్పుడు ఆ రక్తం అనేది మా నల్లబోస మా చీర మీద పడుతుంది.
ఓకే,
ఏం రా తమ్మి పిలిచినా ఆ రక్తం ఈడ పడ్డది, నువ్వు నా బట్టలు ఉతికి రాపో బిడ్డ అని అన్నది. ఎవరినన్నది? తమ్ముని. అట్ నేనెందుకు పడతా, నాకేం అవసరం, నేను ఉతకటోనే ఏమన్నా ఆపదన్నా వచ్చినా చంపినా అంతే, బట్టలు ఉతకటోని కాదంటే ఒక వృత్తికి సంబంధించిన మనిషి ఒకటి నాశనం అవుతుండు కాబట్టి అట్లా కాదు తమ్మ, నేను నన్ను బతికిస్తా అన్నాడు. ఎవరు? నల్లపోచమ్మ. అప్పుడు పోతలింగం ఏమంటే నువ్వు బతికి మళ్ళా కొరుకుతా అన్నాడు. నువ్వు ఎన్నిసార్లు బతికిస్తావో అన్నిసార్లు నేను కొరుకుతా అన్నాడు. అంటే అట్లా కాదు బిడ్డ, నా బట్టలు నువ్వు ఉతుకుతలేవు కదా, ఆ వృత్తి వాందే కాబట్టి వాడు బతకాలే, నువ్వు వాడిని ఏమన్నది బిడ్డ, నేను బతికిస్తా అన్నాడు. కాబట్టి ఆ చరిత్ర అట్లా ఉంటుంది అనమాట. దీన్ని ఇప్పుడు గుమ్మడికాయ గావు వాడుతుంటారు, సొరకాయ గావు వాడతారు, ఏటపిల్ల గావు వాడతారు.
కావంటే
గావంటే అమ్మవారికి ఒకటి ఏముంటుంది అంటే ఊరి గ్రామానికి సంబంధించి, అమ్మవారికి సంబంధించి గ్రామ ప్రజలందరికీ కలిసి ఒక గావు కార్యక్రమం ఉంటుంది. అది చేసే విధానాలను బట్టి దానికి వ్యతిరేకం ఉంటుంది.
నేను చూసిన ఫస్ట్ మీరు బండారి ఇక్కడ తలకాడ పెట్టి స్టార్ట్ చేసారు, దానికి ఏమైనా రీజన్ ఉంటుందా?
హైందవ ధర్మం ప్రకారం ఏంటంటే ప్రతి హిందువుకు ఒకటి తిలకం ఉండాలి. తప్పు కనుకోకు, నీకు కూడా తిలకం లేదు కదా, నీకు కూడా పెడతా. లేదు, తిలకం ఏంటంటే ఈ రెండు నుదుట్ల మీద తిలకం పెట్టుకుంటే మైండ్ అనేది ఒకటి జనరల్ సైంటిఫిక్గా చెప్తున్నా నేను. తిలకం అనేది గంధం పెట్టుకున్నా, నువ్వు ఏం చందనం పెట్టుకున్నా దానికి సైంటిఫిక్ ఏంటంటే మైండ్ అనేది కూల్గా ఉంటుంది అనమాట. దాన్ని బట్టి
ఓకే, ఇంకేందంటే ఇప్పుడు మీరు వేషధారణలో చాలా వరకు ఇప్పుడు దండలు కానీ ఇవేవో ధరిస్తుంటారు కదా, ఒక్కొక్క దాని గురించి చెప్తారా ప్రాధాన్యత?
దండలు ఏం లేదన్న, అలంకరణ దండలు వేరే ఉంటాయి, గురు దండలు వేరే ఉంటాయి, గురు దర్శనాలు వేరే ఉంటాయి, గురువు ఇచ్చిన దండలు వేరే ఉంటాయి. అంటే గురువు ఒక దగ్గర మనం గురువు అయినామంటే ఆ గురుగవ్వ అనేది మన దగ్గర ఉంటుంది కాబట్టి అది కంపల్సరీ. గురువు అనేది దైవం, దైవాన్ని మనం చూడలేం, గురువుని చూస్తాం మనం. వాళ్ళ ఆశీర్వాదంతో గురు బలంతో మనం నడుస్తాం. ఈ పిల్లవాడు నాడు చిన్న పిల్లాడు కదా,
అంటే మీరు ఇంత ఊరేగింపు చేస్తారు కదా, మీకు ఆ బలం ఏ విధంగా వస్తుంది? అంటే అమ్మవారే సమకూరుస్తారా బలం?
అమ్మ నాయన బలము గురు బలం అంతే.
మొత్తం డ్యాన్స్ చేసి ఇదంతా అలసిపోతారు కదా, అలసిపోయినట్టు అనిపిస్తా డ్యాన్స్ చేసేటప్పుడు ఎప్పుడన్నా? అస్సలు అనిపించదు.
ఒక్క నిమిషం కాదు, 12 గంటలు ఆడతా నేను.
12 గంటలు అటు 12 గంటలు
నా సామాన్ల వెయిట్ మొత్తం వచ్చి 24 కిలోలు, 24 కిలోలు
ఈ సామాన్లు 24 కిలోలు పెట్టుకొని 12 గంటలు ఆటలు ఆడతావా?
ఆడతా.
ఆడతావు.
పొద్దుగాల ఇక్కడ 10 గంటలకు వేస్తే గోల్కొండ కిలకు నడుచుకుంటూ పోతా. రాత్రి 10 గంటలకు ఆడ నేను అమ్మవారి దర్శనం చేసుకుంటా.